వెనక్కి రండి. ఓకే.
చేశారు.
అదే వేణు.
శేషన్
సంబంధించి కేవలం సాఫ్ట్వేర్ రంగానికే పరిమితం చేయకుండా మీరు చూశారు, మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి పరిశ్రమలకు సంబంధించి ఈరోజు ఇక్కడ ఏర్పాటు కాబోతా ఉన్న అనేక బహుళజాతి కంపెనీస్ సంబంధించిన కొన్ని అంశాలను, సమస్యలను పరిష్కారం అతి త్వరలో చేపట్టి రాబోయే ఒక 2-3 నెలల్లో ఈ పరిశ్రమలన్నింటిని కూడా టెక్స్టైల్ రంగానికి సంబంధించి వాటిని కూడా ప్రారంభోత్సవం చేస్తామని ఈరోజు వరంగల్, హనంకొండ ఈ జిల్లా వాసులందరికీ కూడా వారు తెలియజేయడం జరిగింది. పరిశ్రమలకు సంబంధించి ఈరోజు చిన్న మధ్యతర పరిశ్రమలకు సంబంధించి ఒక పాలసీ విధానాన్ని తీసుకొచ్చి పారిశ్రామికవేత్తలను మేము కావాలని ఆలోచన చేస్తూ ఉన్న చిన్న సూక్ష్మ మధ్యతర మిత్రులందరికీ కూడా ప్రోత్సాహకరంగా ఉండే విధంగా ఒక పాలసీని కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం అతి త్వరలో పాలసీ తీసుకురాబోతా ఉంది. కసరత్తు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఈ స్మాల్ మీడియం ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వాలు దీన్ని విస్మరించినాయి. ఈ పరిశ్రమల ద్వారా వేలాది మందికి ఉపాధి అవకాశం ఉంటుంది. దాన్ని గుర్తించి దాన్ని ఏ విధంగా ప్రోత్సాహం చేయాలి, అభివృద్ధి చేయాలి అనే ఆకాంక్షతో మా ప్రభుత్వం, మా శాఖ కసరత్తు చేస్తూ ఉంది. పెద్ద ఎత్తున రాబోయే కాలంలో వరంగల్కి పెద్ద ప్రాధాన్యత ఇస్తాం. హైదరాబాద్ తర్వాత ఏ రీతిగా హైదరాబాద్ నువ్వు పెద్ద ఎత్తున డెవలప్ చేయడం జరిగిందో అంతకంటే మెరుగైన రీతిలో ఇంకా ఇక్కడ పరిశ్రమలను తీసుకురావటం, IT రంగానికి సంబంధించిన పరిశ్రమలను ఇక్కడ తీసుకురావటం, ఇక్కడ పెద్ద ఎత్తున ఉపాధి కల్పించాలనే ఆలోచనను ముందుకు పెట్టి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్న మా యువతి యువకులకు కూడా ఏ విధంగానైతే ఒక పక్షాన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వ పరంగా ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీలను భర్తీ చేసే క్రమంలో తెలంగాణ ప్రదేశ్ సర్వీస్ కమిషన్ని
ఈ Racks IT Solutions parent company Racks Group in USA, ఇది ఇక్కడ స్థాపించడానికి మొదటి కారణం ఫస్ట్ నా ప్రజలు, అంటే నేను పుట్టిన ప్రదేశానికి నేను ఏదైనా చేయాలి. ఈవెన్ సంస్థ స్థాపించడానికి కారణము నా యొక్క జీవిత ఆధారం అయినా కూడా, నా శాలరీ కొరకు నేను స్థాపించినా కూడా, ఒకసారి అది తీరిన తర్వాత ఇంకా ఏంటి అని ఆలోచిస్తే ఏదో ఒకటి ఈ కంపెనీని అక్కడే ఆపేయచ్చు, హ్యాపీగా వచ్చిన దాంతో నేను నా ఫ్యామిలీ హ్యాపీగా ఉండొచ్చు. అలా ఉన్నప్పుడు ఇంకా ఏం చేయగలం, దీన్ని ఇంకా పెద్ద చేయగలుగుతామా, చేస్తే ఎలా చేయగలం, ఇది అక్కడ నేను పెరిగి పుట్టిన ప్రదేశానికి ఏమన్నా సహాయపడుతుందా అనే ఆలోచనతో మొదటిగా నేను ఎక్కడున్నానో అక్కడ నాకు సంబంధించిన మన ప్రదేశం నుంచి వచ్చిన ప్రజలకి, స్టూడెంట్స్కి ఎవరికన్నా సహాయం చేయగల ఉద్దేశంతో ఆ బిజినెస్ నేను స్టార్ట్ చేశాను. అయితే మొదటిగా స్టూడెంట్స్, తర్వాత అక్కడికి వచ్చిన బతుకు తెరువుకు వచ్చిన వాళ్ళకి చాలా ఆటంకాలు, ఇవన్నీ నేను అనుభవించాను కాబట్టి వాళ్ళకు ఇక్కడికి వస్తే ఎలాంటి